ఇంటి దగ్గుబాటి ప్రసాద్ గారు వెనకింటి మనం ఉన్నా లేకున్నా మనకు ఉపయోగం లేదు. ఆయన వెనకింటి కనపడడం వల్ల మనకు వచ్చే లాభం లేదు. ఈడ ఎవరైతే మీరు పెద్దలు ఉన్నారో మీరు బాధ్యత తీసుకొని మీరు రేపు పొద్దున్న ఈడ మెజార్టీ తేగలిగితే ఇప్పుడు మీకు వచ్చేసి దగ్గుబాటి ప్రసాద్ గారు ఒక రిలేటివ్ వస్తారు, మీకు ఎవరో ఒకరు బంధువు, వాళ్ళకి సంబంధించిన బంధువు ఉంటారు మీతో పాటు. మీకు ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా ఉన్నా రేపు పొద్దున మాకు ఎవరు రెస్పాన్సిబిలిటీ, మీరు ఎవరో ఇప్పుడు అన్న హైదరాబాద్ పోతారో, నేను ఏదో నా కోర్టుకు వెళ్ళిపోతాను నా పని మీద, ఎవరు మాకు రెస్పాన్సిబిలిటీ లోకల్గా అన్నప్పుడు ఎవరో ఒక రిలేటివ్ మీకు ఉంటాడు ఇక్కడ, అన్న రిలేటివ్, క్లోజ్ రిలేటివే ఉంటాడు. అన్న ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒక కుటుంబ సభ్యుడు ఉంటాడు, అదే ఎవరన్నా కానీ కుటుంబ సభ్యులు ఉంటారు, అదే కుటుంబ సభ్యులు ఉంటారు.
ఉన్నారు, బంధువులు చాలా మంది ఉన్నారు.
నేను ఇంకోరు ఇంకోరు చెప్పాను, ఆ కుటుంబ సభ్యులు మీకు తీసుకుంటాడు.
పేరు వద్దులే.
మీరు ప్రసాద్ అన్న దగ్గరికి వెళ్తారో లేదో తెలియదు కానీ ప్రసాద్ అన్న మీ దగ్గరికి వస్తాడు. మనం మెజార్టీ తాగలిగితే మన బూతులో ప్రతి బూతులో మెజార్టీ తెచ్చుకునే బాధ్యత మంది. మనం ఈ 10 రోజుల్లో చేయాల్సింది ఏమంటే అబ్జర్వేషన్, యాక్టివ్ అబ్జర్వేషన్. యా ఇంట్లో ఎవరు ఉన్నారు, వీలైతే మనం ఆ బూతుకు సంబంధించిన ఓటర్ లిస్ట్ పెట్టుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఇప్పుడు ఏడో ఉండింటాడు టౌన్లో పోయి ఉంటాడు, లేకపోతే అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉండొచ్చు, ఓటు టౌన్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడ ఓటు ఉండొచ్చు. వాళ్ళ ఫోన్ నెంబర్లు మంచి చెడు గ్యాదర్ చేసుకొని మనం లాస్ట్ నాపోతే ఓటు అది తర్వాత మళ్ళీ చెప్దాం, ఓటు ఎట్లా పోల్ చేసుకుందాం, ఏం కథ లాస్ట్ 2 రోజులు అనేది మళ్ళీ అది బూత్ ఏజెంట్ కానీ మంచి చేత. ఇప్పుడు మనం చేసింది ఏమంటే ఎవరైతే మన వాళ్ళందరినీ కలుపుకోగలగాలి మ్యాక్సిమం వాళ్ళు జనసేన, బీజేపీ, మనం ఈడ నేను పెద్ద నాయకున్నా, మీరు చిన్న నాయకుడా, నాయకులం కాదు మనమంతా ఈడ అందరం కార్యకర్తలమే.
ఓటు.
ఎందుకంటే ఇప్పుడు ఆ విధమైన మన మైండ్ సెట్ తెల్లలేకపోతే ఆయనంత ఈయనంత నిగోలుకి వెళ్తే, ఆయన పిల్లోడు ఈయన పెద్దోడు నిగోలుకి వెళ్తే మనం డివేట్ అవుతాం.
డ్యామేజ్ అవుతా.
ఈ 10 రోజులు మనం చాలా జాగ్రత్తగా క్యాంపెయినింగ్ చేయాలి. ఆ క్యాంపెయినింగ్ కూడా ఎట్లా ఉండాలంటే అటెన్షన్ కావాలి. మనం వచ్చినప్పుడు ఇక్కడ అటెన్షన్ ఉండాలి. మ్యాక్సిమం గుంపుగా వెళ్దాం. మీరు ఏదైనా ఒక షెల్టర్ ఇక్కడ అంటే ఏదైనా ఒకటి ఎవరన్నా కానీ మీ ఇల్లు కానీ ఏదైనా కానీ ఉంటే వీరికే పొద్దున వస్తు ఇక్కడికే టిఫిన్ అదే ఎక్కడో చోట మీ కన్వీనియంట్ ప్లేస్.